Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా
కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నేషనల్ హైవే మనకి హైదరాబాద్ నేషనల్ NH 65 అది 23 కిలోమీటర్ల పైనే ఉంది. తర్వాత ఇటు భద్రాచలం హైవే 10 కిలోమీటర్ల పైనే ఉంది. దాదాపుగా రెండు హైవేలు కలిపి మోరార్లెస్ 40 కిలోమీటర్లు మనకి నేషనల్ హైవే ఉంది. అంటే వన్ సైడ్ 40 కిలోమీటర్స్ వస్తుంది, అదర్ సైడ్ ఇంకో 40 వస్తుంది. టోటల్గా 80 కిలోమీటర్స్ హైవే ఉంది. ఈ 80 కిలోమీటర్స్ హైవేలో మనకి ఎక్కువ ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లోనే లిమిట్స్లోనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. దానికి కారణం ఏంటంటే ఎక్కువ హైవే ఉంది, తర్వాత చాలామంది హెల్మెట్లు పెట్టుకోవట్లేదు, తర్వాత ఈ మనకి హైవే పొడుగునా కూడా గ్రామాలు ఉండటం, ఆ గ్రామాలకి హైవే ఎక్కే మునుపు ఒక సర్వీస్ రోడ్డు అంటూ లేకపోవటం వల్ల వాళ్ళు హైవే ఎక్కేసి ఎదర ఒక 2-3 కిలోమీటర్లు వెళ్ళి యూటర్న్ తీసుకోవటం వాళ్ళకి ఇబ్బంది అయ్యి ఆపోజిట్ డ్రైవింగ్లో వస్తున్నారు. ఆపోజిట్ డ్రైవింగ్లో రావటం వల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. హెల్మెట్లు పెట్టుకోకపోవటం వల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. అలాగే ఈ ఆటోలు కూలీలు తీసుకొని గ్రామాల నుంచి వెళ్తున్నారు. వాళ్ళు కూడా ప్రాపర్ వేలో వెళ్లకుండా ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నారు. దానివల్ల కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి. మొన్న మూలపాటు దగ్గరలో ఆపోజిట్ కూలీలను ఎక్కించుకుని ఆపోజిట్ వెళ్ళటం వల్ల స్పాట్లో ఇద్దరు చనిపోయారు. సో ఈ ఆపోజిట్ డ్రైవింగ్ వల్ల అవుతున్నాయి. తర్వాత డ్రింక్ చేసి కుర్రోళ్ళు డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నారు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు. డ్రింక్ చేయటం వల్ల ఈ పక్కన ఉన్న లారీలను గుద్దుకోవటం, లేకపోతే ఎదురెళ్ళే లారీలను గుద్దుకోవడం, ఆపోజిట్ వెళ్ళిపోయి వచ్చే కార్లను గుద్దుకోవడం ఇట్లా జరుగుతుంది. అంతేకాకుండా బాగా ర్యాష్ డ్రైవింగ్ కూడా ఉంటుంది కుర్రోళ్ళది. తర్వాత ట్రిపుల్ రైడింగ్ కూడా చేస్తున్నారు. ట్రిపుల్ రైడింగ్ వల్ల కూడా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. తర్వాత ఈ క్రషర్స్ నుంచి వచ్చే లారీలు మనం ఎన్నిసార్లు చెప్పి, ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చి, ఎన్నిసార్లు ఫైన్లు వేసినా కూడా ఆ చిప్స్ ఓవర్లోడ్ వేసుకుని ఆ చిప్స్ రోడ్డు మీద స్పిల్ అవుతున్నాయి. వాటి వల్ల కూడా ఈ మోటార్ సైకిల్, కార్లు స్కిడ్ అవటం అవి జరుగుతుంది. కొన్నిసార్లు ఈ టిప్పర్లు అవి కూడా రోడ్డు పక్కన ఆపేయటం, ఆపటం వల్ల ఆ వచ్చే వాహనాలు వాటిని ఢీకొట్టడం, నైట్ పడుకుని స్లీప్ కొంచెం డ్రోజీగా ఉన్న వెహికల్స్ కూడా సైడ్కి వెళ్ళటం వల్ల ఈ ఆపించడం వల్ల వెహికల్స్ని గుద్దటం ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే ఈ క్రషర్స్ లారీసే కాకుండా యాష్ లారీలు కూడా ఈ వెట్ యాష్ వేసుకుని రోడ్డు మీద కార్చుకుంటూ పోవటం, యాష్ రోడ్డు మీద పడటం, యాష్ లారీస్ కొంచెం ర్యాష్గా వెళ్ళటం, ఆపోజిట్ వెళ్ళటం, నేషనల్ హైవే పక్కన ఆపేయటం, ఇట్ల వల్ల కూడా చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. తర్వాత ఈ శాండ్ లారీస్ కూడా ఈ పట్టా కప్పకపోవటం, sand tractors rash driving, sand tractors ఆపోజిట్లో రావటం, ఇవన్నీ కూడా చాలా కారణాలు మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనే బాగా ఎక్కువ యాక్సిడెంట్లు నమోదవుతున్నాయి. ఈ సందర్భంగా నేను ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి గ్రామస్తుల్ని, ప్రజల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి ప్రమాదాలు తగ్గించడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాము. ట్రాఫిక్ ఎస్ఐని పెట్టాము, ట్రాఫిక్ కానిస్టేబుల్స్ని పెట్టాము, పెట్రోలింగ్ పెట్టాము. నైటు రక్షకు ఇంకా వేరే మొబైల్, పోనీ మొబైల్ 3 వెహికల్స్ తిప్పుతున్నాము. గ్రామ ప్రజలు కూడా మాకు సహకరించి ఆపోజిట్ డ్రైవింగ్లో ట్రాక్టర్లు కానీ ఆటోలు కానీ చేయొద్దు. గ్రామస్తులందరూ కూడా సహకరించి హెల్మెట్లు పెట్టుకోవాలి. తర్వాత ఈ క్రషర్స్, యాష్ ఈ వాహనాలు కూడా రోడ్డు మీద ఎటువంటి చిప్స్ కానీ యాష్ కానీ పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇసుక ట్రాక్టర్ల వాళ్ళు దానికి ప్రాపర్గా పట్టాలు కట్టి ఇసుక అది రోడ్డు మీద పడకుండా చూసుకోవాలి. అలాగే ఆపోజిట్ డ్రైవింగ్ చేయకూడదు. ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలి. కార్ల వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. ఈ రకంగా ప్రజలు సహకరిస్తే మాకు ఈ ప్రమాదాలు తగ్గుతాయి, ప్రజలు సురక్షంగా ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే, మా NTR police commissionerate commissioner police Shri SV Rajasekhar Babu గారు ఐపీఎస్ గారు, ఆయన ఆధ్వర్యంలో సురక్షా కమిటీలు పెట్టాము. ఆ సురక్షా ప్రోగ్రాం కింద ఇప్పటి వరకు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో 200 పైగా కెమెరాలు బిగించడం జరిగింది. ఇంకా 200 కెమెరాలు కూడా సిపి గారు ఇస్తానన్నారు. ఇంకా 200 కెమెరాలు కూడా పెడతాము. ఈ కెమెరాలు పెట్టి ఆపోజిట్ డ్రైవింగ్ ఉన్న, హెల్మెట్ లేకపోయినా ఈ ఏవైతే వైలేషన్స్, క్రషర్ లారీలు, ఇసుక లారీలు, తర్వాత యాష్ లారీలు వైలేషన్స్ ఉన్నాయో వాటి మీద గట్టిగా కఠిన చర్యలు తీసుకుంటాము. తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా రోజు చేయడం జరుగుతుంది. నేషనల్ హైవే రెండు వైపులా కూడా వాహనాలు పెడితే వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. ఈ సురక్షా కమిటీ కింద పెట్టే కెమెరాల వల్ల మాకు ఈ హిట్ అండ్ రన్ కేసులు కానీ, తర్వాత గర్ల్ మిస్సింగ్లు కానీ, మ్యాన్ మిస్సింగ్లు కానీ, నిన్న మొన్న జరిగినటువంటి 302 కేసులో దర్యాప్తులో కానీ, తర్వాత ఇటువంటి అన్నిటిలోనూ కూడా మాకు దొంగతనాలు కానీ, బైక్ దొంగతనాలు కానీ కెమెరాల వల్ల మాకు చాలా సహకారం ఉంటుంది. చాలా కేసులు డిటెక్ట్ అవుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా మమ్మల్ని ఎవరు చూడట్లేదులే అని చెప్పేసి ఈ వైలేషన్స్ చేస్తే ఈజీగా పట్టుకుంటాం. దొంగతనమైనా కూడా, మిస్సింగ్లైనా కూడా, ఈ ట్రాఫిక్ వైలేషన్స్ అయినా కూడా ఏదైనా సరే ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధి అంతా కూడా సీసీ కెమెరాలు పర్యవేక్షణలో ఉన్నట్టు గమనించాలి ప్రజలందరూ. యాక్సిడెంట్స్.